హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కృష్ణ. ఈరోజు వీడియోలో సైకాలజీలోని ప్రజ్ఞా పరీక్షల గురించి తెలుసు కదా ఫ్రెండ్స్. ఇక్కడ army alpha, army general clarification, army beta పరీక్షలు, ఇలా ప్రతి సైంటిస్ట్ కూడా కనిపెట్టిన శాబ్దిక, అశాబ్దిక, లేకపోతే పేపర్ పెన్సిల్ నిష్పాదన, వ్యక్తిగత, సామూహిక, లేకపోతే వేగ, శక్తి పరీక్షలు అనేవి ఒక్కో సైంటిస్ట్ సంబంధించి ఒక్కోటి ఉంటాయి. సో అవన్నీ గుర్తుపెట్టుకోవాలంటే చాలా కష్టంగా ఉంటుంది. ఎందుకంటే సైకాలజీ అనేది ప్రజ్ఞా పరీక్షలకు సంబంధించి ఒకటే కాదు కదా, 5 టాపిక్స్ ఉంటాయి. సో వాటిలన్నింటిలో వీటిని కూడా గుర్తుపెట్టుకోవాలంటే కొంచెం కష్టంగా అనిపించవచ్చు. సో అందుకని చెప్పి నేను ఈరోజు వీటికి ఈజీగా మీరు గుర్తుపెట్టుకోవడానికి ఒక కోడ్ పెట్టాను ఫ్రెండ్స్. ఆ కోడ్ యాక్చువల్లీ మా సార్ చెప్పింది మీకు కూడా యూజ్ అవుతుందని చెప్పడం జరుగుతుంది. ముందుగా ఈ వీడియోని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా నా దగ్గర ఉన్న పీడిఎఫ్స్ అన్నీ ఈరోజు చెప్తాను కదా ఫ్రెండ్స్, మళ్ళీ ఈరోజు చెప్తున్నాను చూడండి. Psychology and pedagogy 180 rupees, Telugu and English, Telugu and English grammar అనేది దాని నుంచి 10th వరకు text book grammar topic wise రాయడం జరిగింది ఫ్రెండ్స్. సో తెలుగు అనేది 120 రూపీస్, ఇంగ్లీష్ అనేది 100 రూపీస్. తెలుగు కవులు, రచయితలు, ప్రక్రియలు, ఇతివృత్తులు, స్టార్టింగ్ వాళ్ళ గురించి ఇన్ఫర్మేషన్ ఇవ్వమన్నారు కదా, సో అవి రాయడం జరుగుతుంది. ఒక 2 డేస్లో కంప్లీట్ అయిపోద్ది. సో ఫస్ట్ క్లాస్ నుంచి 10th class వరకు ప్రతి లెసన్ యొక్క ప్రక్రియ, ఇతివృత్తం, తర్వాత కవి ఎవరు, అతని రచనలు ఏంటి, దానికి సంబంధించి ఉద్దేశం కానీ నేపథ్యం కానీ ఇవి రాస్తున్నాను ఫ్రెండ్స్. తర్వాత కంటెంట్ అనేది రాయడం లేదు. కంటెంట్ అనేది ఖచ్చితంగా టెక్స్ట్ బుక్లో చదవాలి చెప్పాను కదా, ఎక్కడి నుంచి ఏ క్వశ్చన్ ఇస్తారో మనకు తెలియదు కాబట్టి కవులు, రచయితలు, గ్రామర్ కూడా నేను రాసేస్తున్నాను కాబట్టి ఆ లెసన్ కంటెంట్ మాత్రం చదువుకుంటే మీరు సరిపోద్ది. ఇది గ్రామర్ సంబంధించి 120 రూపీస్. ఇంగ్లీష్ కూడా సేమ్ ఇదే వేలో రాశాను, ఇది 100 రూపీస్. తెలుగు ఇంగ్లీష్ పద్యాల నుంచి స్టార్ట్ చేసి, అంటే ఇంగ్లీష్ వొకాబులరీ నుంచి స్టార్ట్ చేసి తెలుగు పద్యాల నుంచి స్టార్ట్ చేసి రాశాను ఫ్రెండ్స్. మొత్తం టాపిక్ వైజ్ రాయడం జరిగింది. తర్వాత ఈవీఎస్ అనేది 3rd, 4th, 5th మీకు తెలుసు కదా, సెమ్ 1, సెమ్ 2, సెమ్ 3 ఇలా 3-4 పుస్తకాలు ఉన్నాయి ప్రతి సబ్జెక్ట్కి ప్రతి క్లాస్లో కూడా. సో అన్ని చదువుకునే కన్నా పాయింట్ వైజ్ రాసుకుంటే చాలా మంచిది. మెటీరియల్స్లో కూడా అలానే ఉంటాయి, కానీ బయటికి ఇండెక్స్లో బాగానే కనిపిస్తున్నాయి, కానీ ప్రతి లెసన్లోనే చాలా వరకు పాయింట్లు ఎగరగొడేస్తున్నారు. సో అందుకని చెప్పి నేను ఎక్కువగా ఏ మెటీరియల్ కూడా సజెస్ట్ చేయట్లేదు. ఒకవేళ మీకు టైం ఉంటే మీరు రాసుకోండి, ఒకవేళ టైం లేదు అనుకుంటే, టైం సేవ్ అవ్వాలనుకుంటే నేను ఆల్రెడీ రాశాను. మీకు ముందు వీడియోలో కూడా ఇటు శాంపిల్స్ చూపించాను. 45 డేస్ టైం టేబుల్ ఉంటుంది కదా, దానిలోని మొత్తం ఇక్కడ వరకు శాంపిల్స్ చూపించాను. తర్వాత English, general grammar, general maths సంబంధించి ఆ తర్వాత వీడియోలో చూశాను. ఒక 45 వీడియోకి సంబంధించి లింక్ పెడతాను, చూడండి ఫ్రెండ్స్, చూసి తీసుకోండి. తర్వాత ఈవీఎస్ చెప్పాను కదా, పాయింట్ వైజ్ రాసిన 3rd to 5th 40 rupees, science 6th 7th 8th 95 rupees, 9th 10th అడుగుతున్నారు కానీ ఇప్పుడు టైం సరిపోతే TET తర్వాతే 9th 10th అనేది ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. తర్వాత తెలుగు మెథడ్ అనేది 60 రూపీస్, English method and literature అనేది 90 రూపీస్, తెలుగు మెథడ్ అనేది ట్రై మెథడ్ అనేది 150 రూపీస్. తర్వాత సోషల్ 6th and 7th రెండు కలిపి 80 రూపీస్. జనరల్ ఇంగ్లీష్ అండి, ఇది జనరల్ ఇంగ్లీష్ చాలామంది ఇంగ్లీష్లో వీక్గా ఉండి కొంచెం, ఎందుకంటే అందరూ తెలుగు మీడియం స్టూడెంట్స్ ఉంటారు చాలా వరకు. ఒకవేళ ఇంగ్లీష్ మీడియం స్టూడెంట్స్ అయినా సరే గ్రామటికల్గా రాకపోవచ్చు. సో అలా అని చెప్పి ఈ జనరల్ గ్రామర్ ఎలా ఉంటుందంటే ప్రతిదీ తెలుగు ఎక్స్ప్లెనేషన్తో ఉంటుంది. ఇంకో విషయం ఏంటంటే తెలుగు ఇంగ్లీష్ అనేది టెక్స్ట్ బుక్ గ్రామర్ సిలబస్లో ఇచ్చిందంతా కవర్ అవ్వకపోవచ్చు. ఎందుకంటే నేను టెక్స్ట్ బుక్లో ఉన్నంత వరకు మాత్రమే రాస్తాను, లేనివి రాయలేను కదా. సో జనరల్ గ్రామర్ అయితే మొత్తం కూడా కవర్ అవుతుంది, తెలుగు ఎక్స్ప్లెనేషన్తో ఉంటుంది చాలా వరకు. ఇది 160 రూపీస్. తర్వాత మ్యాథ్స్, ఇది టెక్స్ట్ బుక్ మ్యాథ్స్ కాదండి, జనరల్ మ్యాథ్స్ సంబంధించి టెక్స్ట్ బుక్ మ్యాథ్స్ సంబంధించి నేను చెప్పాను కదా, సమ్ము కిందన సొల్యూషను అవి రాస్తున్నాను, కానీ కొంచెం టైం పట్టొచ్చు. ఈ నెక్స్ట్ మంత్ లోపే TET లోపే అందివ్వడానికి ప్రయత్నిస్తాను. ఒకవేళ లేకపోతే TET తర్వాతే ఇస్తాను. ఇదైతే జనరల్ మ్యాథ్స్ సంబంధించి 170 రూపీస్. సో ఇక్కడ వీటిలో ఏం కావాలన్నా ఎన్ని కావాలన్నా ఇక్కడ నెంబర్ ఇచ్చాను కదా, 7702431326. మళ్ళీ చెప్తున్నాను, 7702431326 నెంబర్కి ఫోన్పే are Google pay ఏదైనా చేయొచ్చు. సో మీరు చేసేసి ట్రాన్సాక్షన్ ఐడి, డేటు, టైము కనిపించే విధంగా మీరు నాకు వాట్సాప్కి, ఇదే నెంబర్కి వాట్సాప్ ఉంది, వాట్సాప్కి ఫోటో తీసి పెడితే నేను చూసి చెక్ చేసుకొని మీకు పీడిఎఫ్ అనేది సెండ్ చేయడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఎవరు కూడా కాల్స్ చేయకండి, కాల్స్ చేయడానికి నేను అటెండ్ చేయలేను, మీకు తెలుసు కదా చాలా కాల్స్ వస్తుంటాయని. అందుకని మీకు ఏ డౌట్ ఉన్నా సరే, పీడిఎఫ్ గురించి డౌట్ ఉన్నా సరే వాట్సాప్లో మెసేజ్ చేయండి. మెసేజ్ చేస్తే నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఈ 2 డేస్ నుంచి నాకు కొంచెం హెల్త్ డిస్టర్బ్ అవడం వల్ల వీడియోస్ అవి చెయ్యట్లేదు. ఈ వాయిస్లో డిఫరెన్స్ కూడా మీకే తెలిసి ఉంటుంది, బాగా జలుబు చేసింది, అందుకని మాట్లాడడానికి కొంచెం కష్టంగా ఉంది. అయినా సరే చెప్తున్నాను కదా, ఈ psychology and pedagogy, Telugu method, English method and literature, try method ఇవి ఎక్కడి నుంచి రాశానంటే అకాడమీ బుక్స్ అనేవి నా దగ్గర లేవండి. నేను రాసుకున్న నోట్స్ కానీ లేకపోతే కొన్ని మెటీరియల్స్ మా అన్నయ్యాలి మాయి కానీ కొన్ని పబ్లికేషన్ సంబంధించి 2-3 పబ్లికేషన్ సంబంధించి దగ్గర పెట్టుకొని ఒక దగ్గర రాసుకోవడం జరిగింది. ఎందుకంటే ఒక దాంట్లో మిస్ అయింది వేరే దాంట్లో ఉంటుంది కదా అనే ఉద్దేశంతో అలా ప్రిపేర్ చేసుకున్నాను. నాకు నేను ప్రిపేర్ చేసుకున్న నోట్స్ సైకాలజీ అనేది ఫస్ట్ అయితే నేను అసలు రాయాలనుకోలేదు, కానీ చాలామంది రిక్వెస్ట్ చేయడం వల్ల రాశాను. కానీ కొంచెం ఫాస్ట్గా రాయడం వల్ల అక్కడక్కడ రైటింగ్ అర్థం కాకపోవచ్చు. తీసుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఏదన్నా అర్థం కాదు, సైకాలజీ అనే కాదు, ఎందుకంటే ఒకరి హ్యాండ్ రైటింగ్ ఇంకొకరికి అర్థం అవుతుందని లేదు కదా, చాలా వరకు అర్థమవుతుంది. ఎక్కడైనా ఏదైనా మిస్ అయినా ఫోటో తీసినప్పుడు చివరిలో ఎండింగ్ ఏదైనా ఎడ్జెస్ కట్ అయినా ఇలాంటి ఫోటో తీసి పెడితే నేను మళ్ళీ మీకు అది పూర్తిగా ఏముందో అర్థమయ్యేలాగా చెప్తాను ఫ్రెండ్స్. ఓకేనా? దీనికి సంబంధించి పీడిఎఫ్స్ చెప్పాను కదా, ఏ డౌట్ ఉన్నా సరే వాట్సాప్కి మెసేజ్ చేయండి. దీనికి సంబంధించి శాంపిల్స్ అనేవి 45 డేస్ టైం టేబుల్లో పెట్టాను. దాని తర్వాత వీడియోలో ఇంగ్లీష్ గ్రామరు, మ్యాథ్స్ ఈ రెండు కూడా దాని నెక్స్ట్ వీడియోలో పెట్టాను. సో ఈ రెండు కూడా లింక్స్, ఆ వీడియోకి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు ఒకసారి తీసి చూసి అప్పుడు మీరు ఏం తీసుకోవాలో డిసైడ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు చూడండి, ప్రజ్ఞా పరీక్షలు ఎన్ని రకాలు ఉంటాయి, ఇవి ఉంటాయి కదండి. శాబ్దిక, అశాబ్దిక, పేపర్ పెన్సిల్, నిష్పాదన, వ్యక్తిగత, సామూహిక, వేగ, శక్తి పరీక్షలు. శాబ్దిక అంటే చదువుకున్న వారికి జరిపే పరీక్షలు శాబ్దిక. అశాబ్దిక అంటే నిరక్షరాస్యులకి. పేపర్ పెన్సిల్ యూజ్ చేసి పరీక్షలు అయితే పేపర్ పెన్సిల్ అంటారు. నిష్పాదన అంటే ఆకారాల నమూనా. పేపర్ పెన్సిల్ యూజ్ చేయకుండా ఏమన్నా పరీక్షలు ఉంటే అవి. తర్వాత వ్యక్తిగత, వ్యక్తిగత అంటే సింగిల్గా నిర్వహించే పరీక్ష. సామూహిక అంటే గుంపుగా ఎక్కువ మందికి నిర్వహించేవి. వేగ అంటే కాల పరిమితి ఉంటుంది, టైం ఉంటుంది, టైం లిమిట్ ఉంటుంది. ఇప్పుడు మనం ఎగ్జామ్ రాస్తాం కదా, దాని టైం లిమిట్ ఉంటుంది కదా, అవి వేగ పరీక్షలు. శక్తి అంటే కాల పరిమితి ఉండదు. సో ఇవి ఈ సైంటిస్టులకు సంబంధించి ప్రయోగాలు పరిశోధనలు చేశారు కదా, వేటికి ఏదనేది ఇప్పుడు నేను సింపుల్గా కోడ్ చెప్తాను, అది మీరు గుర్తుపెట్టుకోండి. ఇది మీకు చాలా చాలా ఉపయోగపడుతుంది, ఎక్కువ కష్టపడకుండా, ఎందుకంటే ఎన్నిసార్లు చదివినా సరే కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంది. అందుకని చెప్పి నేను ఇప్పుడు ఈ కోడ్ చెప్తున్నాను, మీరు అందరూ రాసుకోండి, ఇది చాలా చాలా యూజ్ అవుతుంది. కానీ వీడియో చూసిన వాళ్ళందరూ లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేస్తేనే ఈ వీడియో ఎక్కువగా ఇంకా కొంతమందికి చేరుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, లైక్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, కోడ్ మీకు చాలా చాలా ఉపయోగపడుతుంది. ఫస్ట్ ఈ మూడు ఒకదానికి సంబంధించి ఏంటంటే ఆర్మీ ఆల్ఫా పరీక్ష, ఆర్మీ జనరల్ క్వాలిఫికేషన్, ఓటీస్ మానసిక సామర్థ్యాల పరీక్ష, ఈ మూడు కూడా ఒక group. Second one army beta పరీక్ష, ఇది ఒకటి. తర్వాత భాటియా ప్రజ్ఞామాప్తి, తర్వాత డ్రా ఎపర్సన్ టెస్ట్, రావెన్ స్టాండర్డ్, ఈ రెండు ఒక గ్రూపు. తర్వాత బినే సైమన్ ప్రజ్ఞామాప్తి, వెక్స్లర్ శాబ్దిక, ఈ రెండు ఒక గ్రూపు. తర్వాత పిన్నార్ పెటర్సన్ పరీక్ష, ఇది ఒక గ్రూపు. ఫస్ట్ ఇవి రాసేసుకోండి. ఇది దేనికేదో నేను చెప్తాను, ఎందుకంటే ఇలా ఎందుకు కంబైన్గా రాసానంటే ఈ మూడుకి సంబంధించి ఇక్కడ ఒకటే పరీక్షలు ఉంటాయి, అందుకని మీకు గుర్తుపెట్టుకోవడానికి ఈజీగా ఉంటుందని నేను అలా రాయడం జరిగింది. ఇప్పుడు ఫస్ట్ చూద్దాం, ఆర్మీ ఆల్ఫా పరీక్ష, ఆర్మీ జనరల్ క్వాలిఫికేషన్, ఓటీస్ మానసిక పరీక్ష, ఈ మూడు కూడా కోడ్ ఏంటంటే ఎస్ఏ ఎగ్జామ్లో రిటర్న్ టెస్ట్ లాంటిది, ఎస్ఏ ఎగ్జామ్లో రిటర్న్ టెస్ట్ లాంటిది. ఫస్ట్ ఇది శాబ్దిక అశాబ్దిక చూద్దాం. ఎస్ఏ ఎగ్జామ్ అంటే రిటర్న్ టెస్ట్ అంటే మీకు తెలుసు కదా, ఆల్రెడీ చదువుకున్న వాళ్ళకి సంబంధించి కాబట్టి అదేమవుతుంది, శాబ్దిక, అశాబ్దిక అవ్వదు, ఎందుకంటే ఇది అక్షరాస్యులకు సంబంధించింది కాబట్టి. తర్వాత పేపర్ పెన్సిల్ నిష్పాదన, ఇది చూడండి, ఈ రెండు ఒక గ్రూపు, తర్వాత ఈ రెండు ఒక గ్రూపు, ఈ రెండు ఒక గ్రూపు, ఈ రెండు ఒక గ్రూపు ఎప్పుడన్నా సరే. సో కాబట్టి ఎస్ఏ ఎగ్జామ్ అనేది అక్షరాస్యులకు సంబంధించి కాబట్టి శాబ్దిక. తర్వాత పేపర్ పెన్సిల్ నిష్పాదన చూద్దాం. ఎస్ఏ ఎగ్జామ్ రిటర్న్ టెస్ట్ లాంటిదంటే ఇది పేపర్కి సంబంధించింది కాబట్టి ఏంటి, పేపర్ పెన్సిల్. ఇలా రాస్తున్నాను, మీరు పూర్తిగా రాసుకుంటే రాసుకోండి. తర్వాత వ్యక్తిగత సామూహిక అనేది చూద్దాం. ఎస్ఏ ఎగ్జామ్లో రిటర్న్ టెస్ట్ ఎలా ఉంటుంది, అందరికీ కలిపి పెడతారు కదా, సింగిల్ సింగిల్గా పెట్టరు కాబట్టి ఇదేంటి, సామూహిక. తర్వాత వేగ శక్తి పరీక్షలా చూద్దాం. ఎస్ఏ ఎగ్జామ్లో అంటే అది ఎలా ఉంటుంది, టైం లిమిట్ ఉంటుంది కదా, సో అది ఏమవుతుంది, వేగ. చూడండి, ఫస్ట్ ఈ మూడిట్లకు సంబంధించి ఈ కోడ్ ఒకటి గుర్తుపెట్టుకుంటే మీరు అది ఈజీగా గుర్తుపెట్టగలరు. ఓకేనా ఫ్రెండ్స్. సెకండ్ అది ఆర్మీ బేటా పరీక్ష. ఆర్మీ బేటా పరీక్ష అనేది ఎస్ఏ ఎగ్జామ్లో రన్నింగ్ టెస్ట్ లాంటిది. సో ఎస్ఏ ఎగ్జామ్లో రన్నింగ్ టెస్ట్ కదా, ఇప్పుడు నేను కోడ్ ఆడతాను చూడండి, ముందే రాయలేదు, మీకు అర్థమయ్యేలా చెప్తే మీకు ఈజీగా ఉంటుందని నేను ఇప్పుడు రాస్తున్నాను. ఎస్ఏ ఎగ్జామ్లో రన్నింగ్ టెస్ట్ లాంటి. ఫస్ట్ ఇది శాబ్దిక అశాబ్దిక చూద్దాం. శాబ్దిక అశాబ్దిక ఇది రన్నింగ్ టెస్ట్ అంటే చదువుకోలేని వాళ్ళు కూడా అవుతుంది. సో కాబట్టి అది ఏమవుతుంది, అశాబ్దిక.
పరిగెట్టడం అంటే చదువు రావాల్సిన అవసరం లేదు కదా. తర్వాత ఇది పేపర్ పెన్సిల్ నిష్పాదన అని అడుగుతున్నారు. సో ఇదేంటి? పేపర్ ఏమి యూజ్ చేయం కాబట్టి ఇదేంటి? నిష్పాదన. రన్నింగ్ అనేది పేపర్ అయ్యి యూజ్ చేయం కదా. తర్వాత వ్యక్తిగత సామూహిక అని అడుగుతున్నారు. అందరికీ ఒకేసారి జరుపుతారు కాబట్టి సామూహిక. తర్వాత ఏంటి? వేగ శక్తి పరీక్షలు అని అడుగుతున్నారు. ఎస్ఐ ఎగ్జామ్ రన్నింగ్ టెస్ట్ కూడా మనకు టైం లిమిట్ ఉంటుంది, ఇంత టైంలో ఇన్ని కిలోమీటర్లు పరిగెట్టాలని ఉంటుంది కాబట్టి అప్పుడు ఏమవుతుంది? వేగ. దీనికి సంబంధించిన కోడ్ ఏంటి? అశాబ్దిక, నిష్పాదన, సామూహిక, వేగ. ఈ కోడ్ గుర్తుపెట్టుకుంటే ఈజీగా గుర్తుపెట్టగలరు. తర్వాత భాటియా ప్రజ్ఞామాపని. భాటియా ప్రజ్ఞామాపనికి సంబంధించి చూడండి, చింటూ చిట్టిని ఒక నిమిషంలో క్యూబ్ సెట్ చేయమన్నారు. చింటూ చిట్టిని ఒక నిమిషంలో క్యూబ్ సెట్ చేయమన్నారు. ఇప్పుడు ఫస్ట్ ఇది శాబ్దిక అశాబ్దిక చూద్దాం. క్యూబ్ సెట్ చేయడం అనేది చదువుకున్న వాళ్ళే చేయాలని లేదు కదా, చదువుకోలేని వాళ్ళు చేస్తారు. సో ఇది ఏంటి? అశాబ్దిక. తర్వాత ఏంటి? పేపర్ పెన్సిల్ నిష్పాదన అని అడుగుతున్నారు. పేపర్ పెన్సిల్ ఎవరు ఏమి యూజ్ చేయం కాబట్టి ఇదేంటి? నిష్పాదన. తర్వాత ఏంటి? వ్యక్తిగత సామూహిక అని అడుగుతున్నారు. సో చింటిని చిట్టి ఏంటి? ఒకరితే కదా, చిట్టి ఒకదాన్ని చేయమంటున్నారు కాబట్టి అప్పుడు ఏమవుతుంది? వ్యక్తిగత. తర్వాత ఏంటి? వేగ శక్తి అని అడుగుతున్నారు. ఇక్కడ చూడండి, ఒక నిమిషంలో చేయమన్నాడు. సో ఒక నిమిషంలో చేయమన్నాడు కాబట్టి అది ఏమవుతుంది? వేగ. సో భాటియా ప్రజ్ఞామాపనకు సంబంధించి చింటూ చిట్టిని ఒక నిమిషంలో క్యూబ్ సెట్ చేయమన్నాడు. ఇది క్యూబ్. సో ఈ కోడ్ గుర్తుపెట్టుకుంటే భాటియా ప్రజ్ఞామాపనకు సంబంధించి ఈజీగా గుర్తుపెట్టేయవచ్చు. సో అక్కడ అడుగుతారు కదా క్వశ్చన్లోని కింద దాంట్లోని ఆర్మీ ఆల్ఫా పరీక్ష సంబంధించి సరైనది ఏంటి సరికానిది ఏంటి తెలియాలంటే ఈ కోడ్ గుర్తుపెట్టుకున్నారంటే శాబ్దిక, పేపర్ పెన్సిల్, సామూహిక, వేగాన్ని ఈజీగా తెలిసిపోదు కాబట్టి అక్కడ లేనిది ఏదో అది మీరు ఈజీగా ఆన్సర్ చేసేయగలరు. తర్వాత ఫోర్త్ గ్రూప్ చూడండి, డా ఎఫర్సన్ test, Raman standard progressive test ఇద్దరు సంబంధించింది. దీనికి కూడా ఏంటంటే విద్యార్థులందరూ ఉపాధ్యాయుని బొమ్మలు గీయాలి, ఎంత టైం అయినా తీసుకోవచ్చు అని అడుగుతున్నారు. సో ఇది అక్షరాస్యులకు సంబంధించిన నిరక్షరాస్యుల కంటే బొమ్మలు గీయడం అనేది ఎవరైనా గీస్తారు, విద్యార్థులు గీయరు కదా. సో అదేమవుతుంది? అశాబ్దిక. తర్వాత పేపర్ పెన్సిల్ నిష్పాదన అని అడుగుతున్నారు. బొమ్మని దేని మీద గీస్తాం? పేపర్ మీద గీస్తాం కాబట్టి అప్పుడు ఏమవుతుంది? Paper pencil. తర్వాత ఏంటి? వ్యక్తిగత సామూహిక అని అడుగుతున్నారు. సో ఇది ఏంటి? విద్యార్థులందరూ అని యూజ్ చేశాను కదా, సో అది ఏమవుతుంది? సామూహిక అవుతుంది. అందరూ కదా, వ్యక్తిగత కదా, సామూహిక అవుతుంది. తర్వాత వేగ శక్తి అని అడుగుతున్నారు. సో ఎంత టైం అయినా పర్లేదు కాబట్టి ఇక్కడ టైం లిమిట్ లేదు కాబట్టి అది ఏమవుతుంది? శక్తి. ఈ రెండింటికి సంబంధించి శక్తి. చూడండి, కోడి విద్యార్థులందరూ ఉపాధ్యాయుని బొమ్మను గీయాలి, ఎంత టైం అయినా పర్లేదు. సో తర్వాత గ్రూప్ చూడండి, బినే సైమన్ ప్రజ్ఞామాపని, వెక్స్లర్ శాబ్దిక పరీక్ష విద్యా సాధనకు సంబంధించింది. విద్యా సాధనకు సంబంధించింది అయితే ఏమవుతుంది? అప్పుడు అది శాబ్దిక అవుతుంది. తర్వాత పేపర్ పెన్సిల్ నిష్పాదన అంటే విద్యా సాధన అంటే ఖచ్చితంగా మనం బుక్స్ మీద అటు రాస్తాం కాబట్టి పేపర్ పెన్సిల్. తర్వాత వ్యక్తిగత సామూహిక అంటే విద్యా సాధనకు సంబంధించి ఎవరికి వారు వాళ్ళ చదువులు ఎంపిక చేసుకుంటారు కాబట్టి వ్యక్తిగత. తర్వాత శక్తి వేగ అంటే మనం విద్య అనేది ఇంత ఇయర్లోనే కంప్లీట్ చేయాలని ఏమీ లేదు కదా, ఎప్పటి వరకన్నా చదవచ్చు కాబట్టి ఏంటి? శక్తి.
వేగ కాదు. వేగ అంటే మనం కరెక్ట్గా ఇయర్ కల్లా స్టడీ కంప్లీట్ చేసాను అని ఎవరు ఏమి పెట్టరు కదా, మనకు నచ్చినంత కాలం చదువుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? తర్వాత లాస్ట్ను పిన్నర్ పెటర్సన్ టెస్ట్. ఇదేంటంటే బాక్స్లో వేసిన డిజైన్లు సరైన ఆకారాన్ని దగ్గర పెట్టండి అని అడుగుతున్నారు. సో అప్పుడు అది ఏమవుతుంది, బాక్స్లో వేసిన అంటే అది నిరక్షరాస్యులకు సంబంధించింది కాబట్టి అశాబ్దిక. తర్వాత పేపర్ పెన్సిల్ నిష్పాదన అంటే నిష్పాదన, పేపర్ పెన్సిల్ యూజ్ చేయం కదా. తర్వాత ఏంటి, వ్యక్తిగత సామూహిక అంటే ఎవరికి వాళ్ళు పెడతారు డిజైన్, ఎవరికి వాళ్ళు సెట్ చేస్తారు కాబట్టి వ్యక్తిగత. టైం అనేది ఇక్కడ ఏమీ ఇవ్వలేదు కదా, లాస్ట్ వన్ వేగ శక్తి అని అడుగుతున్నారు. టైం అనేది ఏమీ ఇవ్వలేదు కాబట్టి శక్తి. ఇవి అర్థమైందా ఫ్రెండ్స్? ఇప్పుడు ఈ కోడ్ ప్రజ్ఞా పరీక్షలకు సంబంధించి మీరు ఈ కోడ్ రాసుకున్నారంటే అక్కడ క్వశ్చన్ ఎలా ఇచ్చినా, ఎన్ని తిప్పించినా, ఎంత అప్లికేషన్లో ఇచ్చినా సరే ఈజీగా ఆన్సర్ చేయగలరు. మళ్ళీ చెప్తున్నారు, ఆర్మీ ఆల్ఫా పరీక్ష, ఆర్మీ జనరల్ క్వాలిఫికేషన్, ఓటీఎస్ మానసిక పరీక్ష అనేది ఎస్ఐ ఎగ్జామ్లో రిటర్న్ టెస్ట్ లాంటి. ఈ కోడ్ గుర్తు పెట్టుకుంటే మీరు అది శాబ్దిక, అశాబ్దిక, పేపర్ పెన్సిల్ నిష్పాదన, లేకపోతే వ్యక్తిగత, సామూహిక, వేగ, శక్తి అనేది ఈజీగా తెలిసిపోద్ది. తర్వాత ఆర్మీ బేటా పరీక్ష అయితే ఎస్ఐ ఎగ్జామ్లో రన్నింగ్ టెస్ట్ లాంటిది. భాటియా ప్రజ్ఞామాపన అంటే చింటూ చిట్టిని ఒక నిమిషంలో క్యూబ్ సెట్ చేయమన్నాడు. డ్రా ఎపర్సన్ టెస్ట్, రామన్ స్టాండర్డ్, ఇది ఒక గ్రూపు. దీనికి సంబంధించిన కోడ్ ఏంటంటే విద్యార్థులందరూ ఉపాధ్యాయుని బొమ్మను గీయాలి, ఎంత టైం అయినా పర్లేదు. తర్వాత బినే సైమన్ ప్రజ్ఞామాప్ని వెక్స్లర్ శాబ్దిక పరీక్ష విద్యా సాధనకు సంబంధించింది. సో విద్యా సాధనకు సంబంధించి అంటే మీకు తెలుసు కాబట్టి ఈజీగా చేసేవచ్చు. పెన్నర్ పెటర్సన్ టెస్ట్, బాక్స్లో వేసిన డిజైన్ సరైన ఆకారం దగ్గర పెట్టండి. సో ఇది మీకు సంబంధించింది. ఓకేనా ఫ్రెండ్స్? దీనికి సంబంధించిన కోడ్ ఇది. ఇది మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మీకు అర్థమైతే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్?